సీఎం గారి దగ్గర నుంచి ఒక మీటింగ్ రావడంతో సార్ వెళ్ళవలసి వచ్చింది. తప్పనిసరిగా అటెండ్ కావాల్సిన మీటింగ్ అది. ఇప్పుడు మనకి ప్రధానంగా ఈ క్లైమ్స్ అండ్ అబ్జెక్షన్స్ ఒకటి మీ దృష్టిలోకి తీసుకురావాల్సిన అంశాలు ఈ వారంలో. క్లైమ్స్ అయితే ప్రాపర్గానే అటెండ్ చేస్తూ ఉన్నారు, కంటిన్యూస్గా మనం కూడా మానిటరింగ్ చేస్తూ ఉన్నాము. ఎక్కువ పెండెన్సీ లేకుండా వంద నూట యాభై ఉండేట్టుగానే ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాము. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా యాభై లోపుగానే ఉంటున్నాయి. ఏ రోజు కూడా మనం క్రాస్ కాకుండా ప్రతి వారం మానిటరింగ్ జరుగుతూ ఉంది. పుంగనూరు కాన్స్టిట్యున్సీలో more than seven days pending ఒక పద్దెనిమిది ఉన్నాయి. అలాగే నగరిలో ఒక పద్నాలుగు, జీడీ నెల్లూరులో ఒక పంతొమ్మిది, చిత్తూరులో ఒక ఇరవై తొమ్మిది, పూతలపట్టులో ఒక పదకొండు, పలమనేరులో యాభై ఒకటి అండ్ కుప్పంలో ఇరవై. సో వెరసి మొత్తం నూట అరవై రెండు పిటిషన్స్ మీకు ఇచ్చిన మొదటి పేజీ నూట అరవై రెండు petitions more than seven days pending. అంటే మనకి ఏంటంటే ఒక పిటిషన్ వచ్చిన తర్వాత వారం రోజులు తర్వాత దానికి పరిష్కారం అవ్వాలి. అంటే ఈలోపు ఎంక్వైరీ చేసి పెట్టుకొని ఆన్లైన్ టైమింగ్ అది స్టాట్యుటరీ టైం. సో ఇది మనం నోటీస్ ఇచ్చిన టైం కూడా వన్ వీక్ ఉంటుంది కాబట్టి వన్ వీక్ టైం ఉంటుంది. సో ఇప్పుడు ఈ నూట అరవై రెండు కూడా అయిపోయినాయి కాబట్టి వాటిని ఇప్పుడు డిస్పోజ్ చేస్తారు. సో ఆల్మోస్ట్ ఆల్ ప్రతి వారం కూడా ఈ నూట అరవై రెండు మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. రోజు మీటింగ్ పెట్టినప్పుడల్లా ఈ నూట అరవై రెండు మీద రేపు రేపు అడుగుతాం. రేపు ఇవి పోయి ఆల్రెడీ రెండో పేజీలో ఉంది చూడండి. రెండో పేజీలో ఈఆర్ఓ లాగిన్లో పెండింగ్ ఉందా? పేజీ ఉందా? దాంట్లో మేము ఇంకోటి పెట్టుకున్నాం, ఈఆర్ఓ లాగిన్లో పెండింగ్ ఎన్ని ఉన్నాయో చూశారు. దాంట్లో ఒక మూడు వందల ఎనిమిది ఈఆర్ఓ లాగిన్లో పెండింగ్ ఉన్నాయి. అంటే ఈ నూట అరవై రెండు వారి లాగిన్లోకి వచ్చినాయి అవి క్లియర్ చేస్తారు. సో బిఎల్ఓ ఎంక్వైరీ, బిఎల్ఓ తర్వాత ఏఈఆర్ఓ, ఏఈఆర్ఓ తర్వాత ఈఆర్ఓ. సో ఆ లెవెల్లో ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తుంటాము. మన జిల్లాలో స్టేట్లో మొదటి నాలుగైదు స్థానాల్లోపే ఉన్నాం క్లైమ్స్ డిస్పోజల్, ఎక్కడ పెండింగ్ లేదు. So with regard to claims అండి. తర్వాత ఇప్పుడు మేజర్గా మనకి ఏంటంటే కొత్త కాన్సెప్ట్ ఒకటి మీ అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటుంది. ఎన్జిఎస్పి కింద ఆల్రెడీ ఇది ఇది పాతదే, నేషనల్ గ్రీవెన్స్ సర్వీస్ పోర్టల్లో ఎవరైనా పిటిషన్ పెట్టుకుంటే వాటి రిడ్రెసల్. ఇది కూడా మనం స్టేట్లో మొదట్లోనే ఉన్నాము. మన జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ ఒకే ఒక పిటిషన్ పెండింగ్ ఉంది. నిన్న నిన్న వచ్చింది, అది చేయాలి. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికి మనకు వచ్చిన వాటిల్లో ఒక దగ్గర దగ్గర అరవై ఎనిమిది పిటిషన్స్ మనం క్లోజ్ చేసాం. సో ఎన్జిఎస్పికి సంబంధించినది. తర్వాత ఇంకొకటి book a call with B L O అని ఒకటి ఉంది కొత్త, ఈ ఈ ఒక నాలుగు మూడు నెలల నుంచి యాడ్ చేశారు. ఎవరైనా సరే బిఎల్ఓతో కాల్ బుక్ చేసుకుంటే ఆయన మాట్లాడతాడు మనకి. సో ఈ నెంబర్ ఆల్రెడీ నోటెడే ఉంది కాబట్టి ఎక్కడి నుంచి ఉన్నా సరే, వాళ్ళు ఫారిన్లో ఉన్నా మరో చోట ఉన్నా ఆయన కాల్ చేసి మాట్లాడే ఫెసిలిటీ ఇచ్చారు. Book a call with B L O. ఆయన కాల్ చూసుకొని బిఎల్ఓ మాట్లాడతారు, మీకేం పని కావాలి, మీకేం అవసరం ఉంది, ఏం మీకేం మా వైపు నుంచి ఏం కావాలో అడుగుతారు. అడిగి ఆ సమస్యని రిజాల్వ్ చేయడానికి నాకు ఎపిక్ కార్డు రాలేదు, సో ఎపిక్ కార్డు ప్రస్తుతానికైతే ఇదిగో ప్రింటింగ్ ఉంది, మీకు ఆల్రెడీ మొన్న దిగుంటే ప్రింటింగ్ మీకు ఇస్తాము, పంపిస్తున్నాము. ఈ సో that is కొత్త మీ దృష్టిలో పెట్టుకోవాలి.
అంటే ఎప్పుడు టచ్ ఉంటుంది. అంటే ఎనీ ఓటర్, కొత్తగా చేరే ఓటర్ కానీ, ఆల్రెడీ ఓటర్ ఉన్నా కానీ, లేదు మీరే మీకు బిఎల్ఓ కాల్ చేసి సో అండ్ సో మీరు బుక్ చే ఇదైతే ఇప్పుడు జనరల్గా చదువుకున్న వాళ్ళకి, కొంచెం సాఫ్ట్వేర్ వాళ్ళకి వెంటనే అర్థమైపోతుంది, వాళ్ళు చూసేసి బుక్ చేస్తుంటారు. సాఫ్ట్వేర్ వాళ్ళకి బాగా ఉపయోగం, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా అవగాహన ఉంది కాబట్టి. నూట ఐదు కాల్స్ రెస్పాండ్ అవుతారు. ఒక ఒక ఆరు కాల్స్ మటుకు అన్అవైలబుల్, ఆ ఫోన్ నెంబర్ ఇచ్చిన వాడు రెస్పాండ్ అవుతారు. నెలలో కూడా దృష్టిలో పెట్టాము. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఎస్ఐఆర్కి సంబంధించిన దాంట్లో మీకు ఏమైనా ఇచ్చారు ప్యాకెట్
కాన్స్టిట్యూన్సీ అంతా ఇచ్చారు.
ఆ తర్వాత మళ్ళీ జరగల. ఇది ప్రత్యేక సవరణ రెండు వేల రెండు తర్వాత ఇప్పుడు చేయబోతున్నాం, రెండు వేల ఇరవై ఏడు తర్వాత చేయబోతున్నాం. అది ఆ డేట్ ఇంకా ఎలక్షన్ కమిషన్ మనకు ఇవ్వలేదు. సో అది రెండు వేల ఇరవై ఐదు అవుతుందా ఇరవై ఆరు అవుతుందా అనేది ఇంకా డెసిషన్ లేదు. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఓటర్ల జాబితాలో పదిహేను లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నారు. దీంట్లో ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల మంది నలభై సంవత్సరాల కంటే పైబడిన వాళ్ళు. అంటే అర్థం ఏంటి, వీళ్ళు రెండు వేల రెండులో మనం ఒక కొలబద్ద తీసుకున్నాం. రెండు వేల రెండు నాటికి వాళ్ళకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళల్లో కూడా అర్హుడు కాబట్టి పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళని కొలబద్దగా తీసుకున్నప్పుడు దానికి ఇరవై రెండు కలిపి, ఇప్పుడు ఇరవై మూడు ఏళ్ళు కాబట్టి కలుపుకొని ఒక రఫుగా నలభై సంవత్సరాలు తీసుకున్నాం. అంటే ఈ పదిహేను లక్షల డెబ్బై నాలుగు వేల్లో ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల మంది అప్పుడే ఓటర్లుగా నమోదై ఉన్నారు. మన ఉద్దేశం అది అంతే కదా. అప్పటికే వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళు నిండినాయి కాబట్టి రెండు వేల రెండులో ఉంటారు. వీళ్ళలో ఈ ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల మందిలో ఎంతమంది మనకిప్పుడు మన జాబితాలో ఉన్నారు అన్నది ఒక అంచనా వేసారు. అది వేసినప్పుడు ఎంతమంది వచ్చారంటే ఈ పక్క చివరిలో చూడండి, ఐదు లక్షల యాభై రెండు వేలు మనకి టోటల్ మ్యాప్డ్ ఎలక్టార్స్ వచ్చారు. అంటే ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేలలో ఐదు లక్షల యాభై రెండు వేలు ఇప్పటికి మన వాళ్ళు గుర్తించగలిగారు, ఉన్నారు. అప్పుడు ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఓటర్ల జాబితాలో ఉన్నవాళ్ళు ఇంతమంది ఉన్నారు. సో ఇప్పుడు మిగిలిన ఈ ఈ గ్యాప్ ఉన్న పదిహేను లక్షలు ఎనిమిది లక్షలు పోలే గ్యాప్ ఉందే, ఆ ఏడు లక్షలు కొత్త ఓటర్లు, అంటే ఆఫ్టర్ టూ థౌజండ్ టూ తర్వాత చేరిన వాళ్ళు మనం మనం లెక్కేసుకున్నాం, పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ వచ్చాయి కాబట్టి అవి ఇప్పుడు మనం కొత్త వాళ్ళకి మనం ఎలా చేయాలన్నది రేపు ఎస్ఐఆర్లో చెప్తారు.
అప్పటి నుంచి మనం ఎన్రోల్మెంట్ పెరుగుతూ వచ్చాయి కాబట్టి అది
ఇప్పుడు ఆల్రెడీ ఉన్నవాళ్ళు వీళ్ళు వీళ్ళు కాకుండా ఇంకేం చేస్తున్నారు, తర్వాత చేరిన వాళ్ళకు కూడా కొత్తగా ఏం చేశారంటే ఒక ప్రొగని అని పెట్టారు. ప్రొగని అంటే సంతానం. సంతానం ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ అప్పటికి వాళ్ళ అబ్బాయికి వాళ్ళ నాన్న అమ్మ ఓటు రెండు వేల రెండు ఓట్లలో ఉంది. సబ్సిక్వెంట్గా వాళ్ళ అబ్బాయికి పద్దెనిమిది ఏళ్ళు నిండి రెండు వేల ఇరవై రెండు వేల ఎనిమిదిలోనూ రెండు వేల పదిలోనూ పదకొండులోనూ ఓటర్గా నమోదై ఉంటాడు. వాళ్ళని కూడా గుర్తించడం కోసం ప్రొగని పెట్టారు. ఆ ప్రొగనీని కూడా గుర్తుపెట్టి ఆ కాన్సెప్ట్లో కూడా మనం లెక్కేస్తున్నాం. అది లక్షా యాభై ఐదు వేలు మనం గుర్తించగలిగాము.
సో అంటే వాళ్ళ సంతానానికి కూడా వాళ్ళ నాన్నకు కానీ అమ్మకు కానీ దీంట్లో ఉంది అన్నది కూడా మనం ఒక నిర్ధారణ చేసుకుంటాం. ఇట్లా మనం స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కోసం కావాల్సిన కసరత్తు అంతా చేస్తున్నాం. ఇంకా మొన్నటిదాకా మనం టాప్ వన్లో ఉన్నాం, ఇప్పుడు టాప్ టూలో ఉన్నాం. సో ప్రకాశం మనల్ని బీట్ చేసింది. మనం ప్రొగనీ మీద కాన్సన్ట్రేట్ చేయాలి సంతానం విషయంలో. ఇప్పుడు గత మూడు రోజులు బట్టి మనం డ్రైవ్ పెట్టాం. ఇప్పుడు మళ్ళీ మన వాళ్ళు కూడా అది క్రాస్ చేస్తున్నారు. నిన్న ఒక మూడు రోజులు బట్టి మనం వెంటబడుతున్నాము, లక్షా యాభై నాలుగు వేలు చేశాం. అప్పటికి మనకంటే ఐదు జిల్లాలు ప్రొగనీలో ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు వాటిని క్రాస్ చేసి ఒక ప్రకాశం మాత్రమే మనకంటే ఎక్కువ ఉంది. సో ఆల్మోస్ట్ ఆల్ అది కూడా మనం ఈ మూడు నాలుగు రోజుల్లో కవర్ చేస్తాం. సో ఇది ఓవరాల్గా వాళ్ళకి మనకి తేడా ఏంటంటే స్టేట్లో పర్సంటేజ్ తీసుకుంటే ప్రొగనీతో కలుపుకొని నలభై నాలుగు నలభై ఐదు పర్సెంట్తో మనం ఉన్నాము. ప్రకాశం యాభై ఐదు పర్సెంట్తో ప్రకాశం టెన్ పర్సెంట్ మనకంటే ఎక్కువ. మిగిలిన అన్ని జిల్లాలు మనకంటే తక్కువే. వేరాజ్ విశాఖపట్నం ఓన్లీ ఎయిట్ పర్సెంట్, వాళ్ళకి రిఫ్లెక్షన్ పర్సంటేజ్ ఇప్పటికి కనుక్కుంది ఎయిట్ పర్సెంట్ ఉంది. ఎన్టీఆర్ జిల్లా తీసుకుంటే పద్దెనిమిది శాతం ఉంది. సో వాళ్ళకి మనకి దాదాపుగా నలభై శాతం వేరియేషన్లో ఉన్నాం ఇప్పటికి మెరుగైన స్థితిలోనే ఉన్నాం. ఇది.